కూటమి అధికారం చేపట్టిన నాటి నుండి ఆ రోజు నుంచే, మొదటి రోజు నుంచే అప్పులు చేసుకుంటూ పోతున్నారు. కూటమి అధికారం చేపట్టి 17 నెలలు కావస్తుంది. ఇప్పటివరకు రాష్ట్ర అప్పు అంటే కూటమి ప్రభుత్వం చేసిన అప్పు 2 లక్షలకు పైగానే, 2 లక్షల కోట్లకు పైగానే చేసింది. గత పది కూడా కాదు, 6 నెలల్లోనే, గత 6 నెలల కాలంలో 63,000 కోట్లు అప్పు చేసింది. ఇది రికార్డు. ఈ దేశంలో అనేక రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కూడా అన్ని వేల కోట్లు అప్పు చేసిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు. కాగ్ లెక్కల ప్రకారం 63,000 కోట్లు చేసిందంట. మరి కూటమి ప్రభుత్వం కాగ్ మీద కూడా ఏమైనా సరే కేసులు పెడతారేమో. ఈవెన్ యూపీ అంత పెద్ద రాష్ట్రం, వాళ్ళు చేసినటువంటి అప్పు గత 6 నెలల్లో 9,000 కోట్లు. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పు మాత్రం 63,000 కోట్లు అక్షరాల. ఆ డబ్బులంతా కూడా ఎవరి జేబులోకి వెళ్తున్నాయి, ఎక్కడ ఖర్చు పెడుతున్నారంటే వాటికి లెక్క ఉండదు, పక్కా ఉండదు. విపరీతం అంటే ఖర్చు. ఒకవైపు అప్పులు బీభత్సంగా చేసుకుంటూ పోతున్నారు, మరోవైపు విపరీతంగా ఖర్చులు పెట్టుకుంటూ పోతున్నారు. ఎవరో బోస్టన్ కంపెనీస్ కంట ఏదో విజన్ 2047 అని చెప్పేసి ఒక డాక్యుమెంటరీ తయారు చేయించడానికి 3 కోట్లు 4 కోట్లు ఖర్చు పెట్టారు. అక్రమ కేసులు, విచ్చలవిడిగా కేసులు పెట్టడం, ఎవరి మీద అంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాటిని వాదించడానికి సుప్రీంకోర్టు నుంచి లాయర్లు తెప్పించడం, బీభత్సంగా ఖర్చు పెడుతున్నారు ఆ సిద్ధార్థ లూథ్రా గారికి. అది దుబారా ఖర్చు కాదా? మరి మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారు. అవంతా కూడా దుబారా ఖర్చే కదా. చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు, మరోవైపు నారా లోకేష్ గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్కి విజయవాడకి తిరగాలన్నా స్పెషల్ ఫ్లైట్లు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరు వెళ్ళాలన్నా, తమిళనాడు వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా స్పెషల్ ఫ్లైట్లు, మరోవైపు నారా లోకేష్ గారు ఆయన స్పెషల్ టూర్లు, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు మరోవైపు టూర్లు. బీభత్సమైన ఖర్చు, ప్రజాధనం వృధా కదా. జిఎస్టీ గ్రోత్ 0. ఏ మాత్రం ఈ 15 నెలల కాలంలో జిఎస్టీ గ్రోత్ అసలు ఇంకా ఎక్కడైనా సరే పెరుగుతుంది, కానీ మన రాష్ట్రంలో మాత్రం తిరోగమనంలో వెళ్తుంది. దాన్ని ఎవరు కూడా ప్రశ్నించరు. దీనికి వీటన్నిటిని కూడా బేరీజు వేసుకుంటే ఏబీఎన్ రాధాకృష్ణ ఒక పెద్ద కథనం రాశాడు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పుల గురించి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి రాధాకృష్ణ చాలా స్పష్టంగా పెద్ద ఆర్టికలే రాశాడు. ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అని చెప్పేసి రాశాడు. రాధాకృష్ణ రాశాడయ్యా, ఏ వైసీపీ వాళ్ళు రాయలేదు, సాక్షి పేపర్ సాక్షిలో రాయలేదు. ఇది ఏకంగా తెలుగుదేశం పార్టీకి ఫుల్ సపోర్టెడ్, చంద్రబాబు నాయుడు గారిని 24/7 జాకీలు పెట్టి లేపే ఛానల్ ఏబీఎన్ రాధాకృష్ణ మాట్లాడుతున్నాడు. ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, కట్టలు తెంచుకుంటున్న రెవెన్యూ లోటు 2025-26లో ఈ సంవత్సరంలో 33,185 కోట్లు ఉందని చెప్పేసి అంచనా. అంచనాలకు తగినట్లు పెరగని రాబడులు, అంతకంతకు పెరుగుతున్న రెవెన్యూ వ్యయం, తొలి 6 నెలల్లో 63,052 కోట్ల అప్పు, అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే. ఏబీఎన్ రాధాకృష్ణ రాసి ఉంటే రాతలు. రాధాకృష్ణ ఇంకో మాట రాసి ఉంటే బాగుండేదేమో, అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే అని చెప్పేసి రాశాడు కదా. అక్కడే రాసింది పవన్ కళ్యాణ్ గారు మొన్న శనివారం రోజు మంగళగిరి, తిరుపతి, హైదరాబాద్, మళ్ళీ హైదరాబాద్ నుంచి డైరెక్ట్ తిరుపతి నుంచి డైరెక్ట్ హైదరాబాద్, మళ్ళీ సండే హైదరాబాద్ నుంచి మళ్ళీ తిరుపతి, ఇవన్నీ కూడా దుబారా ఖర్చు, ఇవన్నీ కూడా తగ్గించుకోండి అని చెప్పేసి రాసుంటే చాలా బాగుండేది. చూడండి, హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకు, అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో, అన్నీ ప్రత్యేకమే, ప్రత్యేక హెలికాప్టర్లో ముసలిమడుగుకు చేరుకొని కుంకు ఏనుగుల శిక్షణా కేంద్రం పరిశీలన, అక్కడి నుంచి అదే హెలికాప్టర్లో రేణిగుంటకు, రేణిగుంట నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు నారా లోకేష్ గారు. ఆయనేమో బీహార్ ఎలక్షన్కి ఎంత కూడా ప్రభుత్వ సొమ్మే కదా, ఎందుకంటే ఆయన ఏమీ పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున వెళ్ళాడు. ఆయన యాజ్ ఎ మినిస్టర్ వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాడు, అన్నీ చేశాడు. మరి ఆయన ట్రావెలింగ్ అన్నీ కూడా ప్రభుత్వం మీద ఖర్చు పెట్టాల్సింది, ప్రభుత్వం మీద ఖర్చు పెట్టాల్సింది. రాధాకృష్ణ రాశాడయ్యా, మళ్ళీ సాక్షి వారు రాశారు, వాళ్ళు వీళ్ళు రాశారని చెప్తే మళ్ళీ బాగుంటుంది కదా. అనవసర వ్యయాలను తగ్గించుకోవాల్సిందే రాధాకృష్ణ చెప్తున్నాడు. ఎందుకంటే కాగ్ లెక్కల్ని వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చూపించడం కూడా జరిగింది. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా వీళ్ళ ఖర్చులను తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళ ఖర్చులు ఎలా ఉంటాయి, మళ్ళీ ఎమ్మెల్యేలుగా వీళ్ళు శాలరీస్ కూడా తీసుకుంటూ ఉంటారు, ఎవరు కూడా వదులుకోరు. ఆయన ఏమైనా జగన్మోహన్ రెడ్డి తీసుకోకుండా వదిలేసానికి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇప్పటివరకు శాలరీ తీసుకోలే, ఎమ్మెల్యే శాలరీ కూడా తీసుకోవట్లేదు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు తీసుకోలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీసుకోలే ఆయన శాలరీ. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక్క రూపాయికి పనిచేశాడు ఆయన, ప్రజలకు సేవ చేశాడు ఆయన. వీళ్ళు ఎవరు కూడా ఆ కోవలకు వచ్చే రకం కాదు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు అధికారాన్ని బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి. ఇంకా రాశాడు రాధాకృష్ణ.